హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో వెరీ వెరీ టేస్టీ బీరకాయ గ్రేవీ కర్రీ చూడబోతున్నాము. దానికోసం ఫస్ట్ ప్యాన్లో ఆయిల్, పోపు దినుసులన్నీ వేసుకుని, ఆ తర్వాత ఒక మీడియం సైజ్డ్ ఆనియన్ని ఇట్లా క్యూబ్స్లా కట్ చేసుకుని వేసుకుని, దాంట్లోనే ఉప్పు, కరివేపాకు, అది వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజ్డ్ టొమాటోస్ కూడా వేసుకుని, టొమాటోలు కొంచెం మెత్తబడిన తర్వాత బీరకాయలు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వాటికి కూడా ఈ టొమాటోలను మంచిగా పట్టించిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసి బీరకాయలు ఉడకడానికి మూత పెట్టేయండి. ఇప్పుడు మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, లవంగాలు ఇంకా దాల్చిన చెక్కని పెనంలో వేసుకుని కొంచెం ఫ్రై చేశాక అందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయ్యాక వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని మిక్సీ చేసి పక్కన ఉంచుకోండి. ఈలోపు బీరకాయలు కూడా ఉడికిపోయి ఉంటాయి. అందులో మీ టేస్ట్కి తగినంత కారం, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి మిక్సీ చేసి పెట్టుకున్నది ఉంది కదా పౌడర్, మసాలా పౌడర్, అది వేసుకొని అది ఉడకడానికి మూత పెట్టి మంచిగా ఉడికిచ్చి దించే ముందు కొత్తిమీర వేసుకొని దించేస్తే అద్రిపోతుంది. చీ బీరకాయ అనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to the channel.